యెషువా మెస్సీ నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమ్ అండి. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అదేంటంటే అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 32వ వచనం ఏంటంటే, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఇది ఆది అపోస్తల కాలంలో ఇటు బోధకులు అందరూ కూడా ఏకాత్మ ఏకహృదయం కలవారై ఉన్నారు. అట్ the same time విశ్వాసులు కూడా ఏకాత్మ ఏకహృదయం కలవారై ఉన్నారని వాక్యం చెప్తుంది. ఇప్పటికీ 2025 సంవత్సరాలు అయింది. 2025 సంవత్సరాల్లో ఈ క్రిస్టియానిటీలో ఎన్నో డినామినేషన్స్ వచ్చేసినాయి, ఎన్నో మత శాఖలు, ఎన్నో రకరకాల సంఘాలు, రకరకాల బోధకులు, రకరకాల విశ్వాసులు, రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. అయితే ఇంతమంది ఉన్నారు కదా, ఏది నిజం ఏది అబద్ధం, ఏది నిజం ఏది అబద్ధం అని కొట్టుకు చచ్చిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళెవరికి నిజమేదో తెలియలేదు కనుక కొట్టుకు చచ్చిపోతున్నారు. నిజమేదో తెలిసినోడు చాలా ప్రశాంతంగా ఉంటాడు, చాలా హ్యాపీగా జీవిస్తాడు, చక్కగా తన జీవితాన్ని లీడ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆది అపోస్తులు వేసిన పునాది ఏంటి అని తెలుసుకోవాలి. ఆది అపోస్తులు అంటే మీరు ఎక్కడికి రావాలి? మొదటి సెంచరీకి రావాలి. ఫస్ట్ సెంచరీకి మీరు వచ్చినప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది. అంతవరకు మీకు బైబిల్ అర్థం కాదు. మొదటి శతాబ్దంలో అపోస్తులు ఏం బోధించారు అని దాన్ని మనం చూస్తే అక్కడ ఉన్న ప్రజలు ఎలాగున్నారు, విశ్వాసులు ఎలాగున్నారు, అక్కడ ఉన్న బోధకులు ఎలాగున్నారు. బోధకులందరూ ఒకే ఆత్మ పనిచేసింది, వాళ్ళందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు అయ్యిరి అని బైబిల్ చెప్తుంది. ఈరోజు పెద్ద పెద్ద బోధకులు అని చెప్పుకుంటున్న క్రిస్టియానిటీలో ఒక్కొక్క పెద్ద బోధకుడు ఒక్కొక్క దుర్మార్గమైన దుష్టమైన దుర్బోధ బోధించి వాళ్ళు చనిపోతూ చనిపోతూ కూడా వాళ్ళు ఏం చేశారంటే ఆ సంఘాలను నడిపించే వాళ్ళని, అంటే సక్సెసర్స్ని ఆ తప్పుడు బోధలు ఉంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈవెన్ ఆఫ్టర్ the death, వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ అనుచరులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ తప్పుడు బోధనే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారు తప్ప బైబిల్ని అసలు వాళ్ళు పట్టించుకోవట్లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. బైబిల్ ఏంటంటే బైబిల్ చెప్పే విధానం వేరు, ఈ బోధకులు చెప్తున్న విధానం వేరు. నేను 1982 to 84 వరకు బైబిల్ కాలేజీలో ఉన్నాను. ఆ బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడే నాకు కొన్ని సందేహాలు ఏర్పడినాయి దీని మీద, అసలు బైబిల్ నిజమా వీళ్ళు చెప్పేది నిజమా అని. దాని గురించి నేను రీసెర్చ్ చేసుకుంటూ వచ్చాను కనుక ఈరోజు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
మీరు 2025 సంవత్సరాల నుంచి వెనక్కి రండి. వెనక్కంటే ఎక్కడ రావాలి? మొదటి శతాబ్దానికి రావాలి. మొదటి శతాబ్దంలో అపోస్తులు బోధించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న గ్రంథం ఏమిటి, వాళ్ళ దగ్గర ఏ విధమైన గ్రంథం ఉంది అని చూస్తే 39 పుస్తకాలు కలిగిన తోరా మాత్రమే ఉంది. అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ మాత్రమే ఉంది. ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి మాత్రమే వాళ్ళు తీసుకుని ప్రసంగాలు చేశారు. వాళ్ళు చేసిన ప్రసంగాల్లో ముఖ్యమైన ప్రసంగాలు ఏంటి అంటే యెషువాయే మెస్సయ్య అనేది వాళ్ళ యొక్క ముఖ్యమైన బోధ. అంటే యెషువ అంటే ఎవరు? ఇప్పుడు వీళ్ళందరూ చెప్తారు చూసారా, జీసస్ అని, ఈసస్ అని, ఏస్ అని ఇలా చెప్తున్నారు. వీళ్ళు చెప్తున్న ఈ డూప్లికేట్ నేమ్, ఈ ఫాల్స్ నేమ్, ఈ ఫాల్స్ నేమ్కి సంబంధించిన ఒరిజినల్ పేరు యెషువ మెస్సయ్య. గాబ్రియేల్ దూత ద్వారా దేవుడు బయలుపాటు చేసిన పేరు. అలాగే యెషువ మెస్సయ్య కూడా తన పేరుని తన నోటితో అపోస్తలుడైన సౌలుకు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఆయన పేరు యెషువ మెస్సయ్య. ఈ పేరుని కనీసం ఉచ్చరించడానికి కూడా క్రిస్టియన్ బోధకులు ఎవరు ఇష్టపడలేదు. పైగా ఈ పేరుని అబద్ధమను, లేకపోతే ఇంకొకటను ఇంకోటను ఏదో తప్పు ఏదో విధంగా దీన్ని మరుగు చేసేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా అనేకమైన సిద్ధాంతాలు మరుగు చేసేసి ఈ విశ్వాసులకందరికీ కూడా అబద్ధాలని ప్రచారం చేశారు. ఆల్రెడీ ప్రచారం అయిపోయింది. ఈ ప్రచారం అయిపోయింది కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే అబద్ధంలో ఉండిపోయారు. విశ్వాసులందరూ కూడా అబద్ధాల్లో ఉండిపోయారు. ఎప్పుడైతే అబద్ధాలు ఉండిపోయారో, ఎప్పుడైతే అబద్ధాలు నమ్మడం నేర్చుకున్నారో, అప్పుడు దేవుడు కూడా ఏం చేశాడంటే అబద్ధమును నమ్మునట్లు మోసం చేసే శక్తిని వీళ్ళ మీదకి పంపించేసాడు. అదొక రకమైన మోసం చేసే శక్తి. అది పరిశుద్ధాత్మ శక్తి కాదు. That is a deceptive spirit. Deceptive spirit అంటే మోసగించు ఆత్మ. అది పరిశుద్ధాత్మ మాత్రం కాదు. పరిశుద్ధాత్మలాగా ఉంటుంది కానీ అది పరిశుద్ధాత్మ కాదు. పరిశుద్ధాత్మ కాదు కాబట్టే వీళ్ళు మంచేదో చెడేదో గ్రహించుకోలేకపోతున్నారు. ఉదాహరణకి మీకు ఒక వచనం చూపిస్తున్నాం. అపోస్తల కార్యము 20 అధ్యాయం 7 వచనంలో ఏమంటుందంటే, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని ఉంటుంది. కానీ అది ఏ ఆదివారం వీళ్ళకి తెలియదు. అసలు రోజు ఎక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది కూడా క్రిస్టియన్ బోధకులకి అర్థం కావట్లా. ఒకవేళ నిజంగా వీళ్ళకి అర్థం కావట్లేదు, లేకపోతే అర్థమైన తర్వాత డ్రామాలు ఆడుతున్నారో నాకు తెలియదు. కానీ రోజు అనేది బైబిల్ ప్రకారంగా సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి సాయంత్రం 6 గంటల వరకు ఒక రోజు. దాన్ని హెబ్రీ గ్రీకులో మీరు చూస్తే, గ్రీక్లో కన్నా హెబ్రీ న్యూ టెస్ట్మెంట్లో చూస్తే, హెబ్రీ న్యూ టెస్ట్మెంట్ అంటే మీరు చాలామంది అప్పుడే కంగారు పడిపోవచ్చు. ఏం చేతంటే న్యూ టెస్ట్మెంట్ హెబ్రీలో ఎక్కడ ఉంది? ఏం చేతంటే యూసీవీసీ వాళ్ళకి అర్థం కావట్లేదు. చాలామంది చెప్తున్నారు ఏంటంటే గ్రీకులోనే రాశారు, గ్రీకులో రాయటం కాదండి. న్యూ టెస్ట్మెంట్ హీబ్రూలో ఉంది, హీబ్రూలోనే రాశారు వాళ్ళు ఫస్ట్లో. తర్వాత దాన్ని గ్రీకులోకి తర్జుమా చేసుకున్నారు. అలాగే ఓల్డ్ టెస్ట్మెంట్ కూడా ముందు హీబ్రూలోనే రాసుకున్నారు. తర్వాత 70 అంటే 70 రబ్బీస్ ద్వారా దాన్ని సెప్టిజెంట్గా సెప్టిజెంట్ అంటారు దాన్ని. దాన్ని అప్పుడు గ్రీకులో రాసుకున్నారు. హీబ్రూలో ఉన్న దాన్ని గ్రీకులో రాసుకున్నారు. ఎందుకంటే హెబ్రీ అనేది వాళ్ళ యొక్క మాతృభాష, మదర్ టంగ్. మదర్ టంగ్లో రాసుకుంటారు కదా ఎవడైనా, ఫారెన్ లాంగ్వేజ్లో రాసుకోరు కదా. కనుక వీళ్ళు ఎక్కడ పొరపడ్డారంటే న్యూ టెస్ట్మెంట్ హీబ్రూలో ఉన్న దాని సంగతి కూడా వీళ్ళకి తెలియక అక్కడ పొరపడ్డారు. దాంట్లో ఏమైనా ఉంది? అపోస్తలుల గారు 27 వచ్చిన వన్ ఆఫ్ the సబ్బాత్స్ అని ఉంటుంది. వన్ ఆఫ్ the సబ్బాత్స్ అని అంటే దాని అర్థం ఏంటి? సబ్బాతులలో ఒక సబ్బాతున అని. సబ్బాతులలో ఒక సబ్బాతున అంటే అసలు ఈ పదమే, ఈ ఫ్రేజే వీళ్ళకి అర్థం కాల. అంటే దాని అర్థం ఏంటంటే పస్కా పండుగ దగ్గర నుంచి పెంతుకోస్తు పండుగకు మధ్య, ఈ రెండింటి మధ్య, పస్కా పండుగకి పెంతుకోస్తు పండుగకి మధ్య 7 సబ్బాత్స్ ఉంటాయి. 7 సబ్బాతులు దాటిన తర్వాత వచ్చే రోజుని పెంతుకోస్తు అంటారు. కనుక ఈ పస్కా నుండి పెంతుకోస్తు వరకు ఉన్న 7 సబ్బాత్స్లో వన్ ఆఫ్ the సబ్బాత్స్ అంటే ఆ సబ్బాతులు ఒక సబ్బాతు దినమున వాళ్ళు ఏం చేస్తారంటే సబ్బాత్ అయిపోయిన తర్వాత ఆ నైట్ కూడుకుంటారు. అంటే సాయంత్రం 6 గంటల కంటే ముందు రాత్రి, తర్వాత పగలు. ఆ రాత్రి శనివారం రాత్రి అని కూడా చాలా బైబిల్స్లో ఉన్నాయి. శనివారం రాత్రి మేము భోజనంలో కూడినప్పుడు అని ఉంటుంది. భోజనం అని అంటే అది పస్కా అని మాత్రం అనుకోకండి. పస్కా భోజనం వేరు, మన మామూలు భోజనం వేరు. జనరల్గా యూదులందరూ కూడా రొట్టెని ఆహారంగా తీసుకుంటారు కాబట్టి చాలా చోట్ల మెస్సయ్య గారు 5,000 మందికి రొట్టెలు విరిచాడు, 3,000 మందికి రొట్టెలు విరిచాడు, ఎంఐ మార్గంలో రొట్టె విరిచాడు, అపోస్తలులైన సౌలు ఓడలో రొట్టె విరుస్తాడు. అలాగే రొట్టెల గురించి చూస్తుంటే రొట్టెలన్నీ ఎన్ని ఉన్నాయో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలో ఎన్నిసార్లు రొట్టెలని ఉందో మొత్తం అంతా నెతికేయాలి మీరు. ఏదైనా ఒక విషయం గురించి మనం పట్టుకున్నామంటే ఆ మొత్తం అంతా పట్టుకుని మా అన్ని రెఫరెన్స్లు నెతుక్కుంటూ వచ్చేస్తే చాలా రొట్టెలు కనిపిస్తాయి. ఆ రొట్టెలన్నీ కూడా ప్రభురాత్రి భోజన సంస్కారానికి సంబంధించిన రొట్టెలు కావండి. అవి కేవలం ఆహారం తినడానికి ఉపయోగించిన సాధారణపు రొట్టెలు. అటువన్న కనుక వీళ్ళకి అలా కాదు, రొట్టెని కనిపిస్తే చాలు అది ప్రభురాత్రి భోజన సంస్కారం అనుకుంటారు. అలాగనుకుంటే ఇంటింటా రొట్టె ఇసారని ఉంది. ఇంటింటా రొట్టె ఇసారని మరి ఈ క్రైస్తవ బోధకులు, పెద్ద పెద్ద బోధకులు చాలామంది ఏవేవో చాలా కబుర్లు చెప్తున్నారు కదండి. వీళ్ళందరూ మరి ఇంటింటే ఎప్పుడన్నా రొట్టె ఇస్తున్నారా? ఇంటింటా రొట్టె ఇరిసి ఇంటింటా రొట్టె ద్రాక్షరసం ఇచ్చిన సన్నివేశాలు ఎక్కడ ఉన్నాయా? లేవు కదా. మరి ప్రతిదినము విరిసారని ఉంది కదా, మరి ప్రతిదినం విరుస్తారు వీళ్ళు. మెస్సయ్య గారు ఇచ్చిన ఆ రొట్టె కేవలం పస్కా పండుగ రోజున మాత్రమే ఇచ్చాడు ఆయన. పస్కా పండుగ అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అది కూడా తన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడం కోసం ఇచ్చాడు. మరణ దినం అనేది ఎన్ని సంవత్సరాలకు ఎన్నిసార్లు వస్తుంది? వారం వారం వచ్చేస్తుందా?
ఆదివారం ఆదివారం, మంగళవారం మంగళవారం, లేకపోతే దానికి ఇష్టం వచ్చినప్పుడల్లా మరణ దినాన్ని ఎవరైనా గుర్తు చేసుకుంటారా? మరణ దినాన్ని కానీ లేదా జన్మదినాన్ని కానీ సంవత్సరానికి అవి యాన్యువల్గా గుర్తు చేసుకునే విషయాలు తప్ప అవి వారం వారము, నెల నెలకి, ఆరేసి నెలకి, మూడేసి నెలకి, ఎప్పుడు పడితే అప్పుడు గుర్తు చేసుకునే విషయాలు కాదు కదా. ఈ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా బైబిల్ బోధిస్తున్న వీళ్ళందరూ పెద్ద పెద్ద బోధకులు అంటే వాక్యం తెలిసిన వాళ్ళు ఎవరు నమ్మరు. వాక్యం తెలియట్లేదు కాబట్టి వీళ్ళందరూ కూడా నమ్మి మోసపోతున్నారు. వీళ్ళు ఎందుకు మోసపోతున్నారంటే వీళ్ళ అబద్ధాలు నమ్మడానికి మనసుని స్థిరపరచుకున్నారు కాబట్టి దేవుడు కూడా ఏం చేశాడంటే ఈ అబద్ధపడే ఆత్మని వీళ్ళ నెత్తి మీదకి పంపించాడు. మీకు ఇలా మీరు ఇంకా క్లియర్గా చూడాలంటే మొదటి రాజుల గ్రంథం 22 అధ్యాయం చూస్తే 400 మంది మీదకి దేవుడు అబద్ధమాడే ఆత్మని పంపించాడు. ఎందుకంటే they are interested in it. అదేవిధంగా ఇప్పుడు ప్రజలందరూ కూడా అబద్ధాలను నమ్మడానికి అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఈ అనుకూలమైన బోధకుల మీదకి, ఈ అబద్ధాలు నమ్మే వాళ్ళ మీదకి దేవుడు పరిశుద్ధాత్మను పంపించడం ఆపేసి అబద్ధం ఆడే ఆత్మను పంపించాడు. That's why they believe in lies. అందువలన వీళ్ళు అబద్ధాలు నమ్ముకుని బ్రతుకుతున్నారు. అర్థమవుతుందండి? ఆదివారం అనేది అనుకూలమైన రోజు. ఎందుకు అనుకూలమైన రోజు అంటే జనాలందరికీ సెలవు రోజు కాబట్టి. కానీ దీనికి వీళ్ళు ఏం చెప్తారంటే ఆదివారం పునరుత్థానం అని చెప్తారు. పునరుత్థానం ఆదివారం అని బైబిల్ చెప్పట్లా. ఎందుకంటే నీసాను 14వ తారీఖున ఆయన చనిపోతాడు. 3 రాత్రులు 3 పగళ్ళు భూగర్భంలో ఉండి నీసాను 17వ తారీఖున లేస్తాడు. ఇక్కడ తేదీ ముఖ్యం తప్ప వారం కాదు. వారం గురించి బైబిల్ చెప్పట్లేదు. తేదీ పస్కా పశువు మొదటి నెల 14వ తారీఖున చనిపోవాలి. అలాగే ఆయన మొదటి నెల అంటే బైబిల్ మొదటి నెల నీసాన్ రబీబ్ 14వ తారీఖున చనిపోతాడు. చనిపోయిన తర్వాత 3 రాత్రులు 3 పగళ్ళు భూగర్భం నుండి 17వ తారీఖున లెగిస్తాడు. ఆ 17వ తారీఖు ఒకవేళ ఆదివారమే అయ్యింది అనుకుందాం ఆ సంవత్సరం. కానీ ప్రతి సంవత్సరం 17వ తారీఖు ఆదివారం అవ్వదు. కనుక that is not a universal truth. అది ప్రపంచపరంగా ఆమోదించబడిన సత్యం మాత్రం కాదు. మరి వీళ్ళందరూ ఏమి నమ్మారు? ఆదివారం పునరుత్థాన దినం అని నమ్మారు. నీసాన్ 17th పునరుత్థాన దినం అని నమ్మాలి. దాన్ని వీళ్ళు నమ్మలేదు కాబట్టి ఆదివారమే పునరుత్థాన దినం అని నమ్మేలాగా మోసం చేసే శక్తి వీళ్ళని ఎత్తు మీదకి పంపించాడు కాబట్టి ఆ మోసంలోనే వీళ్ళందరూ ఉండిపోయారు, కూరుకుపోయారు. పునాదులు ఉన్న రాయిలు కూరుకుపోతాయి చూడండి, అవి వాటిని బయటికి తీయాలంటే చాలా కష్టం. అలా వీళ్ళంతా కూరుకుపోయారు. కూరుకుపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అండి. తర్వాత వీళ్ళకున్న టైఅప్స్, లింక్స్ వేరు. వీళ్ళ లింక్స్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ లింకింగ్ కలికి ఈయన కూడా ఏం చేశాడంటే లింక్ చేసి వదిలేశాడు. మన లింక్ ఎప్పుడు కూడా ఎవరితో పెట్టుకోవాలంటే దేవునితో పెట్టుకోవాలి. దేవునితో మనం లింక్ పెట్టుకున్నప్పుడు చాలాసార్లు మనం ఒంటరిగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఎంచేతంటే మనకెవరు సపోర్ట్ చేయరు. సపోర్ట్ చేసేవాళ్ళు కూడా పక్కకి వెళ్ళిపోతుంటారు. ఏవో నిందలు మోపడమో ఏవో చేస్తూ ఉంటారు. ఎవడు ఎన్ని చేసినా, ఎవరు ఏం చేసినా, ఎన్ని చేసినా, ఎంత లాస్ అయినా ఏమైనా, కానీ నిలబడేది, ఫైనల్గా నిలబడేది సత్యం మాత్రమే నిలబడుతుంది. ఒక అబద్ధాన్ని నిజమని చెప్పి నమ్మించి కొద్ది కాలమే మోసం చేయగలం ఎవరైనా సరే. ఎవరైనా మనం కొద్దిసేపే మోసం చేయగలం, కానీ తర్వాత మోసం చేయలేము.
ఎందుకంటే నిజానుకున్న పవర్ అలాంటిది అనమాట. అదేవిధంగా బైబిల్లో చాలామంది భక్తుల మీద నిందలు పడ్డాయి, ఏ రకరకాల ఇబ్బందులు పడ్డారు. కానీ నిజం అనేది బయటికి తర్వాత వచ్చింది. అయితే ఈ నిజం బైబిల్ ప్రకారంగా కూడా నిజాలని బైబిల్లో పరమతండ్రి చెప్పిస్తున్నాడు. కానీ ఈ జనాలకి ఎక్కట్లేదండి. ఎందుకు ఎక్కట్లేదంటే అబద్ధాన్ని నమ్మే ఆత్మని దేవుడు ఆల్రెడీ వాళ్ళ మీద పంపించి he sealed them, వాళ్ళని ముద్రేసి ముద్రించేసాడు అనమాట. వీటిలోంచి బయటికి రావాలంటే బైబిల్ని ఖచ్చితంగా మనం నమ్మాలి. బైబిల్ నమ్మాలంటే మీరు మొదటి శతాబ్దానికి రావాలి. మొదటి శతాబ్దానికి వస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. మొదటి శతాబ్దానికి రాకుండా మీరు 1818లో వచ్చిన ఈ తెలుగు బైబిల్ పట్టుకుని యేసుక్రీస్తు అంటున్నారు. కానీ మొదటి శతాబ్దంలో ఆ పేరు లేదు, జీసస్ అనే పేరు కూడా లేదు, ఈసస్ అనే పేరు కూడా లేదు. ఇవన్నీ తర్జుమా, తప్పుడు తర్జుమా బైబిల్లో ఉన్న పేర్లు తప్ప ఒరిజినల్ పేర్లు కావు. నేను చాలామంది క్రైస్తవ బోధకులు అడుగుతుంటే వాళ్ళు ఏదేదో చెప్తుంటారు కబుర్లను. ఒక అతను అడిగాను, నీ పేరు ఏం పేరు? గాబ్రియల్ అన్నాడు. నేను అడుగుతుంది తెలుగు పేరు, నువ్వు హెబ్రీ పేరు చెప్తున్నావు. ఇంకొక అతను అడిగాను పాస్టర్ గారిని, ఇమ్మానియల్ అన్నాడు. ఇమ్మానియల్ అనేది హెబ్రీ పేరు సార్, మీ తెలుగు పేరు చెప్పండి సార్ అన్నాను. ఏం చేదంటే యెషువా మెస్సయ్య అనే హెబ్రీ పేరు కంటే తెలుగు పేరు యేసుక్రీస్తు. మరి ఇమ్మానియల్ అనే హెబ్రీ పేరుకి తెలుగు పేరు ఉండాలి కదా, గాబ్రియల్ అనే హెబ్రీ పేరుకి తెలుగు పేరు ఉండాలి కదా, అలాగే ఆమెన్ అనే హెబ్రీ పేరుకి తెలుగు పేరు ఉండాలి కదా, హల్లెలూయా అనే హెబ్రీ పేరుకి తెలుగు పేరు ఉండాలి కదా. ఇలా పెట్టుకున్న అన్నీనేమో హెబ్రీ పేర్లు పెట్టుకుని అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇవన్నీ ఎవరి పేర్లు అండి? ఏ పేర్లు? హెబ్రీ పేర్లు, తెలుగు పేర్లు కాదు ఇవి. వీళ్ళు పెట్టుకున్న అన్నీనేమో హెబ్రీ పేర్లు పెట్టుకుని మళ్ళానేమో తెలుగు పేరు అంటారు. అసలు కామన్ సెన్స్ కూడా పనిచేయకుండా ఉంటున్న క్రైస్తవులు అంటే ఇలాంటి వాళ్ళ మధ్య సువార్త చేయాలంటే చాలా కష్టం. పెద్ద పెద్ద బోధకులు ఉన్నారనుకోండి, పేరు చెప్తుంటే చాలు చాలు తోకదుక్కుని తోసపంలో సర్రని పైకి లేచిపోతున్నారు. కనుక అలాగే ఇంకా సత్యాలు ఉన్నాయి, చాలా సత్యాలు ఉన్నాయి. మెస్సయ్య గారు చనిపోయిన ఆ వారంలో సబ్బాత్ వస్తుంది. ఆ సబ్బాత్ రోజుని సబ్బాత్ ఆచరించారు వాళ్ళు. ఆ సబ్బాత్ ఆచరించిన తర్వాత మళ్ళీ 7 సబ్బాత్స్ ఆచరిస్తేనే కానీ పెంతెకోస్తు పండుగ రాలేదు. వీళ్ళంటారు, ఈ అబద్ధ బోధకులు అంటారు, ఆయన చనిపోయిన దగ్గర నుంచి ఆదివారం లేచాడు కాబట్టి ఆదివారం ఆరాధన. ఆదివారం ఆరాధన దానికోసం చేయట్లేదండి వీళ్ళు. ఆదివారం ఆరాధన అనేది మన ఇండియా దేశంలో ఎవరు ప్రవేశపెట్టారు అనేది కూడా మనకుంది చరిత్రలో ఉంది. మీకు కావాలంటే దాన్ని లింక్ ఇస్తాను చూద్దరు. కానీ ఆదివారం అని సెలవు దినంగా ఎలాగా ఇండియా దేశానికి వచ్చిందో బ్రిటిషర్స్ టైంలో ఎవరు దాని మీద ఉద్యమం చేస్తే ఆదివారం అనేది సెలవుగా ప్రకటించారో మనకు ఒక చరిత్ర ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆదివారం సెలవు కాబట్టి అంటున్నారు. రేపు మన మోదీ గారు శుక్రవారం కానీ బుధవారం కానీ సెలవు ఇచ్చారనుకోండి ఇండియాకి, అప్పుడు ఇలా ఆదివారం తీసేసి శుక్రవారం తీసుకుంటారు, ఆదివారం తీసేసి మళ్ళీ బుధవారం ఆరాధన చేస్తారు.
చర్చెస్ అన్నీ కూడా మళ్ళీ బుధవారంకి వెళ్ళిపోతాయి. ఆయన బుధవారం సెలవిస్తే అంటే వీళ్ళ సెలవు రోజునే చేసుకుంటున్నారు, వీళ్ళు అనుకూలమైన రోజుని చేసుకున్నారు తప్ప దేవుడు చెప్పిన రోజుని వీళ్ళు ఆరాధన చేయట్లేదు. ఇది నేను చెప్తున్న విషయం. అలాగే బైబిల్లో ఉన్నట్టుగా వీళ్ళు వెళ్ళట్లేదు కనుకనే వీళ్ళకి సత్యానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. సత్య సంబంధులు ఎప్పుడు కూడా వ్యతిరేకులుగా కనిపిస్తారు, తర్వాత రకరకాలుగా కనిపిస్తుంటారు. అయినప్పటికీ ఎప్పటికైనా సత్యం అనేది గెలుస్తుంది, సత్యం అనేది మనకి నిలబడుతుంది. అందరూ కూడా సత్యాన్ని వెంబడించడానికి నువ్వు అలవాటు పడితే విశ్వసించిన వారందరూ ఏకాత్మ ఏక హృదయం కలవారై ఉండొచ్చు. ఇప్పుడు విశ్వసించిన వాళ్ళందరిలోనూ ఏకాత్మ ఏక హృదయం ఎందుకు లేదంటే అందరిలో ఉన్నది పరిశుద్ధాత్మ కాదు. అందరిలో ఒక ఆత్మ లేదు, భిన్నమైన ఆత్మలు ఉన్నాయి, భిన్నమైన బోధలు ఉన్నాయి, భిన్నమైన రకరకాల బోధకులు ఉన్నారు. ఒకడు స్వస్థతలు అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు, కొబ్బరి నూనె తాగించి కూడా ఒకడు, కొబ్బరి నూనె స్ప్రే చేసి కూడా ఒకడు. ఇవన్నీ కూడా అపోస్తలు చేసిన పనులు కాదండి. ఇవన్నీ వీళ్ళు ప్రజెంట్ చేస్తున్న అబద్ధ బోధకులు చేస్తున్న మాయలు, మోసాలు అన్నమాట. చాలామందికి అర్థం కావట్లేదు ఈ విషయాలని. స్వస్థత అనేది జరగవచ్చు, జరగకపోవచ్చు, అది నీ విశ్వాసం బట్టి ఆధారపడి ఉంటుంది. అంతేగాని స్వస్థత అనేది ఏదో పైనుంచి ఏదో ఊడిపడిపోయినట్టుగా వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారు కానీ ఏం కాదు. అసలు విషయం ఏంటంటే పరలోక రాజ్యం మనం వెళ్ళాలంటే ముందు రక్షణ మార్గాన్ని తెలుసుకోవాలి. రక్షణ ముఖ్యం తప్ప ఈ స్వస్థతలు లేకపోతే ఈ అద్భుతాలు లేకపోతే వేరేవి ఇవన్నీ కరెక్ట్ కాదండి. వీటి కోసం కాదు మనం చూడాల్సింది. నేను బైబిల్ కాలేజ్ దగ్గర నుంచి కూడా పరిశీలన చేసుకుంటూ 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 బైబిల్ కాలేజీలో ఏవో కొన్ని కొన్ని విషయాలు నేర్చుకున్నప్పటికీ కూడా అవి కేవలం కొద్దిగానే నాకు ఉపయోగపడింది. కానీ నేను రీసెర్చ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత one by one one by one one by one ఎలా వెనక్కి వచ్చి ఉంటాను నేను. వెనక్కి వచ్చిన తర్వాత ఫస్ట్ సెంచరీలో ఏం జరిగింది, ఫస్ట్ సెంచరీలో అపోస్తులు ఏం బోధించారు? ఎంచేతంటే వేయబడిన పునాది తప్ప వేరొక పునాది ఎవడో వేయకూడదు. ఆ పునాది మీద మనం అందరం కట్టబడాలి. కానీ ఇక్కడ ఈ పునాది బాగానే ఉంది, కానీ దీని మీద కట్టుబడి చేసే వాళ్ళు మాత్రం రకరకాలుగా కడుతున్నారు. రాళ్లతో కడుతున్నారు, గడ్డితో కడుతున్నారు, కుయ్యకాలతో కడుతున్నారు, తర్వాత ఈ రకరకాల కట్టుబడి కడుతున్నారు. పునాది కనిపించట్లేదు కాబట్టి ఈ కట్టుబడి ఉంటే కనిపిస్తుంది మనకి. ఈ కట్టుబడి మీద మనం చూస్తున్నాం. ఈ కట్టుబడిని తీసుకెళ్ళి ఏం చేస్తాడు ఆయన? అగ్నిలో వేస్తాడు. అగ్నిలో వేసినప్పుడు అగ్నిలోంచి బయటికి రావాలి. అగ్నిలోంచి ఎవరు వస్తారు బయటికి? ఓన్లీ బంగారమే బయటకు వస్తుంది. బంగారం లాంటి పునాది, బంగారం లాంటి బోధ చేసింది అపోస్తులు తప్ప ప్రజెంట్ ఎవడో చేయట్లేదండి. ఆయన పేరే చెప్పట్లేదు వీళ్ళు. రీసెంట్గా ఒక వీడియో చూసాను, ఎవరో ఒక అతను మతోన్మాది హిందూస్ అన్నారు. ఆ హిందూస్ అన్నారు, ఆయన పేరే వీళ్ళు మార్చేశారు, వీళ్ళకి ఏం తెలుసు అని క్రిస్టియన్స్ అని బూతులు తిడుతున్నాడు. కనీసం కామన్ సెన్స్ అని లేదు. నేను ఒకసారి ఒక ముస్లిం బ్రదర్ని అడిగాను. ఏమని అడిగానంటే, బ్రదర్ మీకు ఆరాధన చేసుకోవడానికి శుక్రవారం అనేది మీ ప్రవక్త చెప్పాడు కదా, మరి ఇండియాలో శుక్రవారం సెలవు లేదు కదా, మీరు శుక్రవారాన్ని ఆదివారానికి మార్చుకోవచ్చు కదా, ఎందుకు మార్చుకోవట్లేదు అని అడిగాను. అతను ఏమన్నాడు సార్, ముస్లిమ్స్ అయిన మేము ఒకే మాట, ఒకే పద్ధతి. ప్రపంచంలో ఎక్కడున్నా మేమందరము మా దేవుడి పేరు కూడా మేము మార్చలేదు, అల్లా అనే పలుకుతాం. ప్రపంచంలో ఏ ముస్లిం అయినా అల్లా అని అంటాడు తప్ప దేశ దేశానికి భాష భాషకి మా దేవుని పేరు మారదు. ఎంత చక్కగా చెప్పాడు సార్. తర్వాత మరి శుక్రవారం సెలవు లేదు కదా, ఆదివారం మార్చుకోవచ్చు కదంటే మేము మార్చుకోమండి. ఏం చేద్దంటే మా ప్రవక్త చెప్పాడు కాబట్టి మేము శుక్రవారం, ఆయన మాకు శుక్రవారమే చేయమన్నారు కాబట్టి మేము శుక్రవారమే చేస్తాం, ఆదివారం మేము మార్చమన్నాడు. మరి క్రిస్టియన్స్ అలాగా? క్రైస్తవ బోధకులు అలాగా ఉన్నారా? అలా లేరు. ఎప్పుడైనా ఆరాధన చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు, ఒక్కరోజే కాదు అన్ని రోజులు ఆరాధన చేయొచ్చు, అనుక్షణము చేయొచ్చు, రాత్రి చేయొచ్చు, పగలు చేయొచ్చు. ఈ సోదు మాటలు బాగా అలవాటు అయిపోయిందండి క్రైస్తవ ప్రజలకి. కాబట్టి ఏమవుతుందంటే ఎప్పుడైనా మనం ఆరాధన చేసుకోవచ్చు. ఎవరిద్దరు ముగ్గురు కూడా ఉంటారో వాళ్ళ మధ్య నేను ఉంటాను అన్నాడు కాబట్టి ఎక్కడైనా ఆరాధన చేయొచ్చు, ఎప్పుడైనా ఆరాధన చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. అలాగని బైబిల్ చెప్తుందా? చెప్పట్లేదు. ఒకవేళ గట్టిగా మనం వాక్యం చెప్పామనుకోండి, అప్పుడేమంటే అయితే వారానికి ఒకసారి చెయ్యాలా? మరి వారానికి ఒకసారి కూడుకోమనకపోతే వారం రోజులు కూడుకోమని చెప్పాడా? వారం రోజులు కూడుకోమని చెప్పాడా? సమాజంగా కూడటం మానకన్నాడు. సమాజం అంటే సంఘం కాదు, సమాజ మందిరాన్ని గురించి చెప్పేటప్పుడే సమాజము అని ఉంటుంది. చర్చి వేరు. చర్చ్ అనేది సమాజ మందిరానికి, సమాజం అనే పదానికి వ్యతిరేకంగా ఉండడం కోసం చర్చ్ అనే పదాన్ని తీసుకొచ్చారు. అర్థమవుతుందండి? కనుక ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, పరిశీలన చేయాలి. లేకపోతే ఏం చేయాలి? రీసెర్చ్ చేయాలి. రీసెర్చ్ చేస్తే తెలుస్తూ ఉంటాయి. యాకోబు పత్రికలు అంటాడు, సమాజ మందిరమునకు వచ్చినప్పుడు అంటాడు. అక్కడ ఏముంది? ఇంగ్లీష్లో అసెంబ్లీ అని రాస్తాడు, కానీ సినాగాగ్ అన్నాడు. సినాగాగ్ అంటే ఏంటి? సమాజ మందిరం. అసలు చర్చ్ అని పేరు లేదు, సమాజ మందిరం అనే అనాలి. అపోస్తలుల గారి 13 అధ్యాయంలో కూడా చూస్తే సమాజ మందిరము అని ఉంటుంది. సమాజ మందిరము, సమాజము అని అనాలి, చర్చ్ అన్నారు. ఇలా ప్రతి పదాన్ని కూడా వీళ్ళు ఏం చేశారంటే వేరే పదం తీసుకొచ్చి అక్కడ పెట్టడం వలన ఈ మీనింగ్స్ అన్నీ మారిపోయినాయి. ఈ మీనింగ్స్ మారిపోవడం వలన చాలా అనర్థాలు ఏర్పడుతున్నాయి. అందువలననే ఇన్ని డినామినేషన్స్ వచ్చేసినాయి. ఇన్ని డినామినేషన్స్ వచ్చేసిన తర్వాత జనాలకి ఏది నిజమో ఏది అబద్ధం అర్థం కావట్లేదు అంటున్నారు. ఏది నిజం ఏది అబద్ధం ఎందుకు అర్థం కావట్లేదంటే మీరు మొదటి శతాబ్దానికి రండి. మీరు మొదటి శతాబ్దానికి వస్తే అపోస్తులు ఏం బోధించారో మీరు చూస్తే అప్పుడు మీకు నిజమేంటో తెలుస్తుంది. అంతవరకు మీకు నిజం తెలియదు. ఎంచేతంటే ఈ క్రైస్తవ ప్రపంచం మీద, క్రైస్తవ బోధకుల మీద దేవుడు అబద్ధమాడే ఆత్మను పంపించి ఆ అబద్ధమాడే ఆత్మతో వీళ్ళందరినీ అభిషేకం చేసించాడు.
అర్థమైందండి? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అబద్ధమాడే ఆత్మ వీళ్ళ మీద నడిపిస్తుంది. అందుకని వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. ఈ అబద్ధాలు నమ్మేలాంటి ఆత్మ వీళ్ళ విశ్వాసులకు కూడా దేవుడు పంపించాడు కాబట్టి దాంతో సీల్ వేసాడు అనమాట. So they are in deceptive spirit, they are not in Holy Spirit. పరిశుద్ధాత్మ కాదండి వీళ్ళు నడిపిస్తున్నారు, పరిశుద్ధాత్మ ముసుగులో అబద్ధమాడే ఆత్మ నడిపిస్తుంది. కాబట్టి పునరుత్థానం విషయంలో అబద్ధం, బాప్తిసం విషయంలో అబద్ధం, రొట్టె ద్రాక్షారసం విషయంలో అబద్ధం, ఏ రోజు ఆరాధన చేయాలో అనే విషయంలో అబద్ధం, ఇలాగ అన్ని అబద్ధాలతో నిండి ఉన్నారనమాట. కాబట్టి ఇలాంటి అబద్ధమాడే ఆత్మ నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? మీరు పరిశుద్ధాత్మ కావాలని పరమతండ్రిని అడగాలి. అపోస్తలు వేసిన పునాది ఏదో నాకు చూపించి తండ్రి అని అడగాలి. అప్పుడు ఆయన ఆ అబద్ధమాడే ఆత్మ నుంచి మిమ్మల్ని రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసి సత్యం అనేది ఏదో మీకు చెప్తాడు. అప్పుడు సత్యం అనేది ఏదో తెలుసు. అంతవరకు వీళ్ళెవరికీ తెలియదండి. తెస్సలోనిక పత్రికలో మాట ఉంది, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై దేవుడు అబద్ధమాడే ఆత్మను మోసము చేసే శక్తిని వారి మీదకి పంపించాడని ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్లో ఈ క్రిస్టియానిటీ మీద నడుస్తున్నంత కూడా అబద్ధమాడే ఆత్మ. అలాగే రెండవ రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం 22 అధ్యాయులు కూడా చూస్తే 400 మంది ప్రవక్తల మీదకి అబద్ధమాడే ఆత్మని పంపించాడు. వాళ్ళందరూ కూడా అబద్ధాన్ని చెప్పారు. కాబట్టి అబద్ధమాడే ఆత్మ నుంచి ముందు బయటికి రావాలి, అక్రమంలోంచి బయటికి రావాలి. అంతవరకు మీకు సత్యం అనేది తెలియదు. ఓకేనా? మళ్ళీ తర్వాత కూడా మాట్లాడి పెడతానండి. అంతవరకు నేను చెప్పిన ఈ విషయాలు ఒకసారి మీరు పరిశీలన చేయండి. ఎన్ని క్రైస్తవ డినామినేషన్స్ ఉన్నా నథింగ్ టు వరీ, దాని గురించి ఏం బాధపడవలసిన పని లేదు. 10,000 మందిలో నా ప్రియుని స్వరం నేను ఎరిగిందంటుంది. అది ఎవరో ఓన్లీ వధువుకు మాత్రం తెలుసు. 10,000 డినామినేషన్లు ఉండొచ్చు, లేకపోతే 1 కోటి డినామినేషన్ ఉండొచ్చు. Don't care, don't worry. దాని గురించి అసలు మీరు బాధపడవలసిన పని లేదు, వాటి గురించి అసలు మీరు పట్టించుకోని పని లేదు. ఇవన్నీ పిలకలు, ఒక్కొక్క పిలక ఒక్కొక్క పిలక ఏవో రకరకాల పిలకలు లెగిస్తుంటాయి. ఎన్ని పిలకలు లేసినా సత్యం అనేది మాత్రం అలాగే ఉంది స్టాండర్డ్గా. అది మీకు ఫస్ట్ సెంచరీకి వస్తేనే కానీ తెలియదు, అంతవరకు మీకు సత్యం అనేది మాత్రం తెలియదు. అలాగే ఇంకొక చిన్న మాట కూడా చెప్తాను, గుడారాల పండుగ అది బైబిల్ ప్రకారం ఎప్పుడు చేయాలి? గుడారాల పండుగ ఎప్పుడు చేయాలో కూడా తెలియని గుడ్డి క్రైస్తవ బోధకులు ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ మీకు తెలియాలంటే ముందు మనం ఏం చేయాలంటే ఎవరితోటి టైఅప్లు పెట్టుకోకూడదు, ఎవరితోటి సంబంధాలు పెట్టుకోకూడదు. మనం ఏం చేయాలంటే మనం గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ప్రార్థన చేయాలి. నాయన ఏంటి గందరగోళం, నాకు సత్యం ఏదో తెలియపాటు చేయటంటే అని ప్రార్థన చేస్తే అప్పుడు ఒక్కొక్కటి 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 బయలుపాటు చేస్తాడు. తద్వారా మనం సత్యం తెలుసుకుంటాం. అప్పుడు ఆయనతో మనం సహవాసం చేస్తాం. ఆయనతో సహవాసం చేసిన తర్వాత ఆయన ఎవరితో సహవాసం చేయమంటాడో వాళ్ళతో మాత్రమే మనం సహవాసం చేయాలి తప్ప కర్మ ఎవరితోటి సహవాసాలు చేయాలి. ఈ సహవాసాలన్నీ కూడా అగ్నిగుండానికి నడిపించే సహవాసాలే తప్ప పరలోకానికి చేర్చే సహవాసాలు మాత్రం కాదు. అర్థమైందండి? ఒకడు అంటాడు, నీకు మా గురువుగారి కంటే తెలుసా అంటే, ఏంటి మీ గురువు చేస్తున్న పని అంటే ఆదివారం ఆదివారం రొట్టె.
ఆదివారం ఆదివారం రొట్టె అది కేవలం ఒక ఆహారం కానీ మీ గురువుగా తెలీదు, మీ పెద్దోడే కానీ అతనికి అది తెలీదు, చెప్తే నువ్వు నమ్మవు. ఇక్కడ మీ గురువు చెప్తున్నాడని కాదు, బైబిల్ ఏం చెప్తుంది, what the Bible says, Bible ఏం చెప్తుంది అనేది కావాలి తప్ప మా పితామహుడు చెప్పలేదు, మా సంస్థ నాయకుడు చెప్పలేదు, మా సంస్థ చెప్పలేదు, లేదా మా డినామినేషన్ చెప్పలేదు, మా మిషన్ చెప్పలేదు, ఈ వీటికి మాకు సంబంధం లేదండి. బైబిల్ ఏం చెప్తుంది అది మాత్రమే చెప్తాం మేము. బైబిల్ చెప్పేదాన్ని కాదంటానికి ప్రపంచంలో ఎవరు కూడా సరిపోడు కాబట్టి ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను, ఫస్ట్ సెంచరీకి రండి, అప్పుడు కానీ మీకు సత్యం తెలియదు. అంతవరకు మీరు అబద్ధమాడే ఆత్మలో సీల్ చేసి ఉన్నారని మాత్రం మర్చిపోకండి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకలు దీవించి ఆశీర్వదించు గాక అందరికీ.